మాఘపురాణానికి స్వాగతం. రెండవ భాగం. దిలీప మహారాజు వేటకు బయలుదేరుట. దిలీపుడనే మహారాజు అనేక యజ్ఞయాగాది క్రతువులు చేసిన గొప్ప పుణ్యాత్ముడు. అతడు తన రాజ్యమందలి ప్రజలను తండ్రి విధ తండ్రి వలె అన్ని విధాలా కాపాడుచుండేవాడు. ఒకనాడు ఆ రాజుకి వేట నిమిత్తము అడవికి పోవాలనే కోరిక కలిగింది. రాజు తలుచుకుంటే కొదవేముంది, వెంటనే సైన్య సమేతుడై అడవికి వెళ్ళాడు. దిలీపుడు వేటకు వెళ్ళిన అడవి క్రూరమృగములతో నిండి ఉంది. ఆ క్రూర జంతువులు సమీపమందున్న గ్రామములపై పడి పశువులను మనుషులను చంపి నానా బీభత్సం చేయుచున్నాయి. దిలీపుడు అడవిలో మాటు వేసి మృగములు చంపుచుండెను. తన పరివారం కూడా మృగములను చంపుచున్నారు. ఇలా కొన్ని రోజుల వరకు అడవి అందుండి అనేక క్రూర జంతువులను చంపారు. ఒకరోజు ఒక మృగముపై బాణం వేశాడు దిలీపుడు. ఆ బాణాన్ని తప్పించుకుని ఆ మృగము పారిపోయింది. దిలీపుడు పట్టు విడవకుండా దాని వెంట పరిగెట్టాడు. ముందు మృగము, వెనక దిలీపుడు, ఆ వెనక పరివారము పరిగెత్తసాగారు. అప్పటికే దిలీపుడు అలసిపోయినందువల్ల దాహం చేత నాలుక ఎండిపోతోంది. నీటి కొరకు పరివారం అంతా వెతుకుతున్నారు. ఇంతలో వారికి చక్కటి తామర పువ్వులతో నిండి అతి మనోహరంగా ఉన్నటువంటి ఒక సరస్సు కనిపించింది. దిలీపుడు అతి పరివా అతని పరివారము తృప్తి తీరా నీరు తాగి గట్టుపై ఉన్న వటవృక్షం కింద అలసట తీర్చుకొనుచున్నారు. ఇంతలో దిలీపుడు వేటలో చెల్లాచెదురుగా తరిమివేసిన పులులు, సింహాలు, అడవి పందులు మొదలగు జంతువులు కూడా ఆ సరస్సు వద్దకే వచ్చి చేరాయి నీళ్లు తాగుటకు. దిలీపుడు అతని పరివారము వాటిని చూచి గురిపెట్టి బాణములు వేసి చంపారు. దిలీపుడు సంతోషించి వాటి చర్మాలను ఒలిపించి తన నగరమునకు బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. ఇలా వెళ్ళిపోతున్న సమయంలో మార్గంలో ఒక సద్బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మతేజస్సు కలిగి ప్రకాశించుచున్నాడు. ఆ విప్రుణ్ణి చూడగానే దిలీపుడు ఆగి నమస్కరించి చేతులు జోడించి నిలబడి ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడు క్షణం ఆగి రాజును కాంచి, ఇతని ముఖవర్చస్సు చూడగా గుణవంతుని వలె ఉన్నాడు, ఇతనికి ఏదైనా ఉపకారం చేయటం మంచిదని మనసులో అనుకుని, మహారాజా, శుభకరమైన ఈ మాఘమాసంలో సరస్సు దగ్గరలో ఉన్నను అందులో స్నానం చేయకుండా ఇంటికి వెళ్ళిపోతున్నావు ఏమిటి? మాఘమాస మహత్యం నీకు తెలియదా అని ప్రశ్నించాడు. ఆ బ్రాహ్మణుని మాటలకు దిలీపుడు ఆశ్చర్యపడి, విప్రోత్తమ, అటులు ప్రశ్నించారేమిటి అని ఆశ్చర్యంతో పలికాడు. పరమపావనమైన maghamasam కదా అని జ్ఞాపకం చేయుచున్నాను అని బ్రాహ్మణుడు పలికాడు. అప్పుడు దిలీపుడు, చిత్తము స్వామి, నాకు గుర్తులేదు. రాజప్రసాదమును ఉన్న పురోహితులు చెప్పియుందురు. కానీ నేను మృగయా వినోదినే వచ్చి అడవిలో ఉండిపోయాను కదా, నాకు ఆ విషయం జ్ఞాపకం లేదు. కావున మాఘమాస మహత్యము తెలుపవలసిందిగా ప్రార్థించుచున్నానని దిలీపుడు ఆ బ్రాహ్మణుడిని వేడుకున్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దిలీపుని గావించి దీవించి, రాజా, సూర్యవంశపు గురువైన vasista ల వారు అప్పుడప్పుడు మీ దగ్గరికి వస్తూ ఉంటారు కదా, అతని వలన మాఘమాస మహత్యం గురించి తెలుసుకొనుము. ఆ మహామునికి తెలియనిది ఏదీ లేదు అని చెప్పి బ్రాహ్మణుడు తన దారిన తను పోయాడు.
సరే అని దిలీపుడు తన పరివారంతో నగరము చేరి పదే పదే బ్రాహ్మణుల మాటలు జ్ఞాపకము తెచ్చుకుని ఎట్లో ఆ రాత్రి గడిపి మర్నాడు ప్రాతకాలమున లేచి కాలకృత్యములు తీర్చుకుని మంచి వస్త్రములు సకలాభరణములు ధరించి మంత్రి సమంతాదులతో వశిష్ఠుల వారి దర్శనమునకే వారి ఆశ్రమణానికి వెళ్ళాడు. ఆ సమయంలో వశిష్ఠుల వారు తపము ఆచరించుకుంటున్నారు. శిష్యులు వేదపఠనం గావిస్తున్నారు. ఆ దృశ్యము చూచి వారికి తపోభంగము కలుగరాదని కొంతసేపు వేచి ఉన్నాడు. దిలీప మహారాజుకు వశిష్ఠుల వారు గురుతుల్యులు. మరి కొంతసేపటికి వశిష్ఠుడు తపస్సు నుండి లేచి రాజును కుశల ప్రశ్నలు అడిగి ఉచితాసనం మీద కూర్చోబెట్టి వచ్చిన పని ఏమిటని అడిగాడు. దిలీపుడు వశిష్ఠునితో, ఋషి సత్తమా, తమ వలన నేను అనేక రాజధర్మములు పురాణ ఇతిహాసములు విని సంతుష్టుడనైతిని. కానీ మాఘమాస మహత్యము గావించి దాని ధర్మములు గాని తెలియనందున ఆ విషయములు తమ నుండి తెలుసుకొనగోరి తమ వద్దకు వచ్చి తిని. పరమపావనము మంగళప్రదము అయిన మాఘమాస మహత్యం వివరించవలసిందిగా కోరుచున్నాను అన్నాడు. అప్పుడు మహారాజా, నీవు కోరిన కోరిక సమంజమ సమంజసమైనదే. మాఘమాసం యొక్క మహత్యము ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సి తరించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మాఘమాసం యొక్క మహత్యం వర్ణింప నాకు కూడా సఖ్యము కాదు. ఇతర దినములలో చేయు క్రతువులు గాని యాగములు గాని ఇవ్వనంత ఫలము కేవలం మాఘమాసములో చేయు నదీ స్నానం వల్ల గొప్ప ఫలితము కలుగుతుంది. అటువంటి ఫలమునిచ్చు మాఘమాసం అన్ని విధములా శుభప్రయమ శుభప్రదమైనది. కావున ఈ మాఘమాసమునందు చేయు నదీ స్నానం వల్ల మనుషులు పుణ్యాత్ములగుచున్నారు. అంతేకాదు, మాఘమాసము అన్ని విధాలా పుణ్యప్రదమైనది. పుణ్యకార్యముల వలన స్వర్గలోక ప్రాప్తి తాత్కాలికంగా కలుగును. కానీ మాఘమాసంలో సంపాదించిన ఫలము వలన శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగును. ఇంతకంటే మహత్తు గలది మరొకటి లేదు అని ఇలా కొనసాగించాడు. రేపటి మూడవ భాగంలో వింధ్యపర్వతం గురించి వశిష్ఠుడు చెబితే దిలీపుడు తెలుసుకుంటాడు. స్వస్తి.